Hello hi viewers, welcome to our channel Supriya vlogs 30. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీట్రూట్ ఫ్రై అండి. బీట్రూట్ చాలా హెల్త్కి మంచిది, కానీ చాలామంది స్కిప్ చేసేస్తారు, అది బాగా చేయరని చెప్పేసి. సో ఈరోజు అయితే చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో నేనైతే చూపించబోతున్నాను. ఇది కనుక తప్పకుండా ఎవరైనా టేస్ట్ చేస్తే ఖచ్చితంగా వీక్లీ వన్స్ అన్న తింటారు ఈ బీట్రూట్ ఫ్రై. ఫస్ట్ అయితే బీట్రూట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. దీంట్లో ఒక 2 టమాటోస్ తీసుకున్నాను, కొంచెం కరివేపాకు అయితే తీసుకున్నాను. అంతే అండి ఇంగ్రీడియంట్స్ అయితే. ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మన కరివేపాకు వేసుకొని కొంచెం చిటపట అనగానే ఈ బీట్రూట్ కట్ చేసుకునేవన్నీ వేసుకోవాలి. అట్లా ఒక 2 మినిట్స్ మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత మన టమాటోస్ కూడా వేసేసి మంచిగా ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడే వేసేయాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ బీట్రూట్ ఫ్రై చేస్తే కొంచెం అవుతుంది. ఫస్ట్ చూడండి ఎంత ఉందో బీట్రూట్ పీసెస్. లాస్ట్ కర్రీ చూస్తే చాలా అవాక్ అవుతారనమాట. అలా ఇట్లా 5 మినిట్స్ లిడ్ అయితే క్లోజ్ చేసుకొని 5 మినిట్స్ ఒకసారి అడగంటకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ బీట్రూట్తో చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి కదా. బ్లడ్ లేని వాళ్ళకి హెమోగ్లోబిన్ కూడా వచ్చేస్తుంది. చాలా టేస్టీగా తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి. నాకు కూడా బీట్రూట్ ఫస్ట్లో అస్సలు నచ్చేది కాదు, తర్వాత ఇప్పుడైతే నా ఫేవరెట్ అయిపోయింది ఈ బీట్రూట్ అయితే. తప్పకుండా ఇలా ఫ్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇలా 5 మినిట్స్కి ఒకసారి నేను కలుపుకుంటూ ఉంటున్నా. చూడండి, క్వాంటిటీ అయితే తగ్గిపోయినది ఇప్పుడు మీరు కొంచెం గమనించవచ్చు. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చిన్నపిల్లలకు కూడా ఎవరన్నా తిననప్పుడు ఇలా చేసేసి అయితే తినిపించేసేయండి, మంచిగా ఇష్టపడి మరీ తింటారు. నేనైతే ఈ బీట్రూట్లోకి చపాతీ కాంబినేషన్ అయితే పెట్టుకున్నానండి. చపాతీ అయితే బాగుంటుంది. సో ఈ చపాతీస్ కూడా ఇంట్లో ఇంకా నేనే చేస్తూ ఉన్నాను అనమాట. పక్క కర్రీ అయితే సిమ్లో పెట్టేసుకొని అవి చిన్నగా వేగుతూ ఉన్నాయి. పక్కన అయితే నేను ఇలా చపాతీస్ కూడా చేసేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అని చెప్పేసి. ఇలా చపాతీస్ కూడా నేను ఆశీర్వాద్ ఆటా యూస్ చేసి అయితే చేస్తానండి. చపాతీలోకి అయితే టేస్ట్ చాలా బాగుంది. తర్వాత రైస్లో కూడా నేను తిన్నాను, రైస్లో కూడా బాగుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా చపాతీస్ రౌండ్గా లేవని కామెంట్స్ అయితే చేయొద్దు. నాకైతే ఇలానే వచ్చు, ఇలానే చేస్తున్నాను.
చూడండి ఎంత మంచిగా చిన్నగా సిమ్లో పెట్టుకొని లైట్గా ఆయిల్ వేసుకొని నిదానంగా అయితే నేను కాల్చుకుంటున్నా చపాతీస్. ఇలా చపాతీస్ ఒక పక్క, ఒక పక్క కర్రీ అయితే అవుతుంది. మనమైతే ఇట్లా మధ్య మధ్యలో చూసుకోవాలి. ఈ బీట్రూట్ ఫ్రై కింద అడుగంటకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. మళ్ళీ మాడిపోతే చేదైతే టేస్ట్ అయితే అనిపించదు. ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, క్వాంటిటీ అయితే ఆల్మోస్ట్ మనకు కావాల్సిన క్వాంటిటీ అయితే అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి కారం పొడి వేసుకోవాలి. వెల్లుల్లి, ఉప్పు, కారం మిక్సీ పట్టిన పౌడర్ ఉంటుంది కదా, అది 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. అసలు మంట అని అనిపించదు, ఏంట్లా చేదు ఏమనిపించదు, చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. చపాతీలోకి అయితే చాలా బాగుంది, రైస్లో కూడా బాగుంది. నేను తిన్నా కాబట్టి జెన్యున్ రివ్యూ అయితే ఇస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారనేసి అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా నేను కొంచెం వంకాయ కర్రీ కూడా చేసుకున్నాను. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, అది కూడా చాలా బాగా వచ్చింది. బీట్రూట్ అయితే సూపర్గా వచ్చింది. Thank you for watching. Bye bye friends.